తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ మనకు సంక్రాంతి కానుక అయితే ప్రకటించాడు. అందులో భాగంగా ప్రజాపాలన అప్లికేషన్లు సేకరిస్తున్నారు. ఇది జనవరి 6న ముగియనున్నది. అందులో భాగంగా సంక్రాంతి పండుగ దగ్గర పడుతున్న తరుణంలో మన సీఎం రేవంత్ రెడ్డి సార్ సంక్రాంతి పండుగకు సంక్రాంతి కానుక అందించాలనే ఉద్దేశంతో సంక్రాంతి రేషన్ ప్రకటించబోతున్నారు. ఇందులో 6 సరుకులు అయితే ఉచితంగా ఇవ్వబోతున్నారు. అందులో బియ్యము కిలో కందిపప్పు, అరకిలో నూనె, నెయ్యి, బెల్లము, చక్కెర, సగ్గుబియ్యము పంపిణీ చేయాలని భావిస్తున్నారు. ఒకవేళ మీరు ఈ సరుకులైతే వద్దనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా ఈ సరుకులకై అమౌంట్ అయితే ఎంత వస్తుందో వాటిని కేంద్ర ప్రభుత్వానికి తరలించి అక్కడి నుంచి సొమ్ము తీసుకొని నేరుగా మీ బ్యాంకు అకౌంట్లలో జమ చేస్తారు. ఇవన్నీ DVD విధానంతో నేరుగా బెనిఫిషరీకే చేరబోతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనబోతుంది. సో ఏదైతే మీ సంక్రాంతి పండుగ వేళ మనకు రేషన్ అనేది ఉచితంగా ఇస్తున్నాడు, కాదనుకుంటే డబ్బులు 3000 దాకా మనకు మన బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్నాడు. మనకు ఇష్టమైన సరుకులు మనం కొనుక్కోవచ్చని మన బ్యాంకులో 3000 జమ చేయబోతున్నారు. ఇది మనకు నిజంగా గుడ్ న్యూసే friends. Happy advance Makar Sankranti friends. ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ నచ్చితే మాత్రం. ఇది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రెండ్స్.